విచారణకు రండి. ఉదయం 11 గంటలకు రావాలని అల్లు అర్జున్కు పోలీసులు నోటీసులు. నేటి నుంచి రోజువారీ విచారణ. అల్లు అర్జున్ ఇంటికి అదనపు భద్రత కల్పించాలని దృశ్యం. శ్రీతేజ కళ్ళు తెరిచి మూస్తున్నాడు కానీ నన్ను గుర్తు పట్టే స్థితిలో లేదు. అల్లు అర్జున్పై కేసు వాపసు తీసుకునేందుకు సిద్ధం. తండ్రి గాంధీభవన్లో అల్లు అర్జున్కు మామ దీపాదాస్ మున్షీ కలిసిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. ఈ విధంగా అల్లు అర్జున్కు ఎంత బాధ వచ్చి పడింది. కోర్టుకు పోవాలంట, రోజువారీ విచారణ అంట. ఇదంతా ఎవరి వల్ల, ఎవరని చెప్పుతామో ఆ దేవుడికి తెలుసు, మనకందరికీ తెలుసు. నేను.